ఉపాధి హామీ పనులు చేస్తూ ప్రమాదంలో కూలీ మృతి చెందడం బాధాకరమని, ఈ ప్రమాదంలో గాయపడ్డ కూలీలకు మెరుగైన వైద్యాన్ని అందజేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో ఉపాధి హామీ పనులు చేస్తుండగా మట్టి పెళ్లలు కూలి ఓ మహిళ మృతి చెందగా మరో నలుగురు గాయాల పాలయ్యారు. దుబాయ్ పర్యటనలో ఉన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రమాద విషయం తెలుసుకుని ఫోన్ ద్వారా బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పనులలో కూలీ మృతి చెందడం బాధాకరమని, ప్రమాదంలో గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించేందుకు జిల్లా కలెక్టర్కు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని తెలిపారు. సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితులకు వైద్య సహాయం అందుతుందని, మెరుగైన వైద్య సహాయం అవసరమైతే ఇతర ఆసుపత్రులకు తరలించి చికిత్స చేయిస్తామని వివరించారు. ప్రమాదంలో మృతి చెందిన మహిళ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని తెలిపారు.
కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో ఉపాధి హామీ పని నిమిత్తం చెరువులోకి మట్టి దవ్వడానికి వెళ్ళినటువంటి కూలీల పైన మట్టి పిల్లలు కూలి ఒకరు మరణించడం బాధాకరం. మరో ఆరుగురు పైనే తీవ్రంగా దెబ్బలు తాకి క్షతగాత్రులుగా సిరిసిల్ల హాస్పిటల్లో చేర్ చేరినటువంటి సమయంలో వారికి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని ఒక నిర్ణయం తీసుకొని చనిపోయిన వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం తక్షణ సాయం చేస్తూ అండగా నిలబడాలని చెప్పని జిల్లా కలెక్టర్ గారు తగు చర్యలు, తగు ఆదేశాలు కూడా సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరికైతే దెబ్బలు తాగిని తాకినాయో వారికి కూడా ఒకరికి నడుము దగ్గర ప్రాంతంలో ఫ్రాక్చర్ ఉందన్నమాట చెప్తా ఉన్నారు. మరికొందరు కూడా తీవ్రమైన గాయాలు అని చెప్పి చెప్తా ఉన్నారు. వారికి సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో డాక్టర్లు అందరూ కూడా సంయుక్తంగా వారికి ప్రత్యేకమైనటువంటి పరీక్షలు జరిపి వారికి మెరుగైనటువంటి చికిత్స అందివ్వాలని కూడా ప్రభుత్వ పక్షాన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా ఈ సంఘటన వెళ్ళడం, వారు కూడా సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు ఇచ్చి వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పని, మెరుగైనటువంటి వైద్యం అందివ్వాలని చెప్పని వారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే రాజవ్వ గారు మరణించారో, అక్క మట్టి పిల్లలు కూలి మరణించారో, ఇది బాధాకరం. ఇది ఇది హృదయ హృదయ విదాకరమైనటువంటి ఘటనగా, మనసును కలిచివేసేటువంటి ఘటనగా మేము ఈ సందర్భంగా తెలియజెప్తూ వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా చెప్తూ తప్పనిసరిగా తక్షణ సాయం కూడా వారికి ఈ రోజు అందుతుంది. తర్వాత ఈ రెండు రోజుల్లో కూడా వారి కుటుంబాన్ని ఆదుకునే క్రమంలో వారి కుటుంబాన్ని మరి స్వయంగా కలిసి వారికి అండగా ప్రభుత్వం ఏ విధంగా ఉంటుందనేది కూడా కలిసినప్పుడు అన్ని విషయాలు కూడా వారికి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఘటన జరగడం బాధాకరం. మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్డీఓ వారికి, సంబంధిత ఎంఆర్ఓ, ఎండిఓలు కూడా మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా ప్రస్తుతానికి సిరిసిల్ల ఏరియా ఆసుపత్రిలో వారికి మెరుగైనటువంటి చికిత్సను అందివ్వడంలో అధికారులందరూ కూడా అప్రమత్తమై వెంట ఉన్నారు. ఒకవేళ ఆసుపత్రి స్థాయిలో వైద్యం అందకపోతే ఇతర ఆసుపత్రికైనా పంపించి వారికి మెరుగైన వైద్యం అందించాలని కూడా ప్రభుత్వం ద్వారా తగు ఆదేశాలు మరి రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి, అధికార యంత్రాంగానికి గారి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరణించిన రాజావ కుటుంబానికి వారికి ఆ కుటుంబం ఆత్మ ఆమె ఆత్మ శాంతి చేకూరాలని, కుటుంబంలో ఉన్న సభ్యులు మనోధైర్యంగా ఉండాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు జరిగినటువంటి ఘటనలో అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా వారి కుటుంబానికి అండగా, క్షేత్రగతకు అండగా కూడా నిలబడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.